V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మా ఆయన పేరు సాయిలు. మేము గ్రామం పల్వర్ట్ల, మండలం వట్పల్లి, జిల్లా సంగారెడ్డి. మా ఆయన 40 రూపాయలు సోయ సంచులు తీసుకొని వట్పల్లి వచ్చి చేను కాడికి పోయిండు. మా ఇద్దరు మాకు గొడవలు పడ్డారని తెలిస్తే పోయిండేమో. అయితే వాళ్ళు మా ఆడపడుచులు ఇట్లా అందరు కలిసి చేనుల కాడ ఉండి మాట్లాడుకున్నారట. సంతక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కదని పోయిండు వాళ్ళ దగ్గరికి. వాళ్ళు ఏం మాట్లాడుకుని ఏం చేసారు, భూముల కోసం అయితే గొడవలు ఉండే. రిజిస్ట్రేషన్లు అయితే మా పేర్ల మీద కానివ్వలేదు, వాళ్ళ పేర్ల మీద కానివ్వాలని టార్చర్ చేస్తున్నారని తెలిసింది. కొన్ని డబ్బులు ఉండే మా ఆయన దగ్గర 40-50 లక్షలు. ఆ డబ్బులు కూడా తీసుకొని మాకు లేవు అది ఇది అని ఏమన్నారంట. అంటే కూడా వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఇస్తారు అడిగో అని చెప్పిండు. చెప్తే సరే ఇస్తారు పైసలు అడిగి ఇట్లా భూములు వాళ్ళకి చేసుకొని చేసుకుందామని అడిగినప్పుడు ఇట్లా ఆయనకి ఇంకా నీకు ఇస్తామని చెప్పేసి అడిగి దొరకపోయారు నమ్మించి. అయితే ఎట్లా చేసిరో తెలియదు, మొత్తానికి చంపి పాతి పెట్టిరంట. తాళెళ్ళిన గడ్డకని చెప్పిండ్రు సార్ వాళ్ళు. నేను ఒక 4-5 రోజులు వెయిట్ చేసి స్విచ్ ఆఫ్ అయిన రోజు నుంచే ఆలోచించి అంతటా ఫ్యామిలీలో తిరిగి ఎటు పోయింది, ఎక్కడ ఎవరం గొడవలు పడలేము, అట్లా చేయడు ఆయన, ఒక మాట అన్న ఇంటికి వస్తాడని మస్తు ఆలోచించి అందరం అక్క చెల్లెళ్ళం అన్నదమ్ముళ్ళం ఫ్యామిలీ మొత్తం ఫోన్లు చేసుకొని అంతా 4-5 రోజులు అటు ఇటు వారం గడిచిపోయింది. వెహికల్ కట్టుకొని అటు ఇటు తిరిగి కూడా చూసినాము. మా పిల్లలు జాబు చేస్తే ప్రైవేట్ జాబ్ అది కూడా బంద్ చేసి వచ్చి చూసిర్రు, దొరకలేదు. అయినా మళ్ళీ కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి వట్పల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన. అక్కడ కూడా నా భర్త ఇట్లా మిస్సింగ్ కేసు కిందనన్నా చెయ్యండి సార్, మరి కనబడట్లేదు ఏడా అంతా అడిగి అడిగి విసుగొచ్చింది. ఇప్పటికే వారం అవుతుంది, మాకేం చేయాలో తోచుతలేదని అన్న. ఏం జరిగిందమ్మంటే ఇట్లయితే గొడవ అయిందని అన్నారు. మళ్ళీ మేమైతే అక్కడ ఉండము, ఇక్కడ కిరాయికి ఉంటాము జోగిపేటలో, పుల్కల్లో ఏదో వర్క్ చేసుకుంటా జాబు డ్వాక్రా సంఘాల దాంట్లో అని చెప్పిన. చెప్తే వాళ్ళు రాసుకున్నారు. రాసుకొని చూస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు. మాట్లాడి సెట్ చేసుకో వాళ్ళు వెతుకుతామని చెప్పేసి అంటే మీ కోళ్ళ మీద అనుమానం ఉందని అడిగిండ్రు. మా మరిది మా ఆడపడుచుల మీదనే మాకు అనుమానం ఉంది సార్, వేరేటోళ్ళతోటి ఎవరితోటైనా వ్యతిరేకంగా లేడు, అందరికీ మంచిగా ఉన్నాడు ఊర్లో కూడా. మేము ఏదో జాబ్ చేసుకుంటామని చెప్పేసి అటు ఇటు తిరిగి భూమి అయిపోయినా చేస్తాడు, వేరే పని చేయకుండా చెప్పిన వాళ్ళకు చెప్తే సరే అని చెప్పేసి మళ్ళీ తెల్లారి పిలిపించిండు సార్. తెల్లారి కూడా అడిగితే చెప్పిన, అమ్మ మరి వెతుకుదామని మళ్ళీ కార్ తీసుకొని ఇద్దరు ముగ్గురు పోలీసు వాళ్ళు, మా పెద్ద బాబు, ఇంకా మా వేరే మా మరుదులు, ఇంకా చిన్న మామ పెద్ద మామ పిల్లలు, మా మరిది ఉన్నాడు పటాన్చెరు, ఆయన గిట్లా తీసుకుపోయి వెతికిండ్రు. వెతుకుతే మా ఆడపడుచులు ఇండ్లు మా అందరి ఇండ్లు తాళాలు వచ్చేసినాయి. వాళ్ళు అదేమంటారు మన ఫోన్ల సర్వీస్ అని చెప్పేసి అది వెతికిండ్రు కూడా. వెతికితే మా మరదళ్ళను కూడా వాళ్ళు ఎక్కడెక్కడో పని చేసుకుంటారు. ఒక ఆమె బట్టల షాప్లో పని చేసుకుంటుంది అంటే ఆమె సిగ్నల్ ప్రాబ్లమ్ తోటి వెతికితే కూడా ఆమె కూడా దొరకలేదు. మాకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వలేదు. పోలీసు వాళ్ళు ఫోన్లలో ఫోన్లు చేసి అడిగితే కూడా మాకు ఎలాంటిది తెలియదు, వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలియదు, వాళ్ళ గురించి తెలియదు అని ఇట్లా చెప్పిండ్రు. ఏం తెలియనట్టు నటన చేసిండ్రు పోలీసు వాళ్ళు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇక్కడ ట్రేస్ చేసి?
ఆయన మొత్తము ఇప్పుడు ఈ రోజుకి 18వ రోజు ఆయన చేసి, ఆయన వచ్చిన రోజు నైట్ 9 గంటల వరకు స్విచ్ ఆఫ్ అయిన రోజు ఆయనను చంపేసిరని మాకు అర్థమైపోయింది. ఇవన్నీ ఆలోచించి ఇప్పుడు ఆలోచనకు వచ్చేసింది మాకు. అయితే వాళ్ళు అట్లా చేస్తారని మేము అనుకోలేము.
ఎవరెవరు ఉన్నారు మా అమ్మ?
అందరు ఆడపడుచులు, అందరు ఆడపడుచుల మొగలు, ఆడపడుచుల కొడుకు అంట, నలుగురు ఆడపడుచులు, నలుగురు ఆడపడుచుల మొగలు, ఒక ఆడపడుచు కొడుకు, వీళ్ళందరూ కలిసి కట్టుగా చేసుకొని వాళ్ళ భర్తలను తోలిచ్చి బండి మీద వస్తుంటే బండి మీద ఇంకొక బండి ఇచ్చేసి వాళ్ళు నలుగురు ఐదు మంది, ఈయన ఒక్కడు.
ఎంతమంది ఉన్నారు?
ఆ బండి మెల్లగా నడుస్తుంది. మా ఆయనది ఆ CD 100 అని పాత బండి కొనుక్కున్నాడు వేరే. ఆ బండి క్రాస్ చేసుకుంటా రాళ్ళతోటి కొట్టి కొట్టి చంపిరంట. వాళ్ళకి ఎంత పుణ్యం వస్తుంది, వాళ్ళకి ఎంత మంచిగా చేసిండు. ఒక్కొక్కరి ఇళ్ళ ఫ్యామిలీలా దావత్ అయితే బట్టలు తీసుకుపోవడం, వాళ్ళ వారం రోజులుండి వాళ్ళకి సేవ చేయడం, వాళ్ళ ఫంక్షన్లు మంచిగా చేయడం.
ఎందుకు ఈ వివాదం ఎందుకు వచ్చింది ఆడపడుచులకు మీ ఆయనకు?
భూములు అయిన పేరు మీద కాకుండా వాళ్ళు చేసుకుందామని టార్చర్లు పెట్టిండ్రు. ఆయన దగ్గర పైసలు ఉండే, నారంకెళ్ళ ప్లాట్ ఉండే, అమ్ముకొని ఆ ప్లాట్ పైసలు ఇచ్చేస్తే పటాన్చెర్లు ఉండేట ఆమె సురేష్ అనేట అయినాడ ప్లాట్ కొన్నాడు, 7,50,000 కొన్నాడు అని తెలిసింది. అది కూడా మా ఆయననే పోయి రిజిస్ట్రేషన్ చేయించిండు. మొత్తం మాకు తెలియకుండా వాళ్ళ పేర్లే చేసుకుంటున్నారు. లాస్ట్కు చంపేసి నాకు అన్యాయం చేద్దామని చూసిర్రు. నేను పోలీస్ స్టేషన్ తిరిగి వెతికి
ఎప్పుడు ఫిర్యాదు చేసినావమ్మా పోలీసులకు? ఏ తారీఖు నాడు ఫిర్యాదు చేసినావు?
25వ తారీఖు రోజు చేసిన కంప్లైంట్ ఇచ్చిన.
ఇంట్లో నుంచి ఎప్పుడు పోయినా?
ఆయన పోయింది 18వ తారీఖు వచ్చింది పల్వని.
6 రోజులు ఏం చేసి?
ఆ రోజుల వరకు వెతికినాము, వాళ్ళ ఇండ్లల్లా రూమ్లో ఉంచి ఏం టార్చర్ పెడుతుండ్రని వెతికినాము, చూసినాము, దొరకలేదు. ఏదో ఫ్యామిలీలా ఎవరి దగ్గరికైనా పోయిండేమని చుట్టాలకు వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేసినాము. ఒకరోజు నైట్ ఆడుండి ఈడుండి మాట్లాడినాము. ఎవరన్నా పసినతుంటే వాళ్ళ మేనబావలు వాళ్ళు వీళ్ళు ఎవరితోటి క్లోజ్గా మాట్లాడుతుండే, ఒక ఫ్రెండ్స్ తోటి క్లోజ్గా మాట్లాడితే వాళ్ళ నంబర్లు నా దగ్గర లేకుండే, నేను నంబర్లు తీసుకొని మరీ ఫోన్లు చేస్తే రాలేడమ్మా ఆయన, ఏడుకొచ్చినా ఉండడు, మళ్ళీ ఇంటికే వెళ్తా అంటుండే. మా భార్యకు జాబ్ ఉంది, పొద్దున్న వెళ్ళిపోతే బండి మీద డ్రాప్ చేయాలంటుండే, ఆయన ఏడలేడమ్మా అన్నారు. అప్పుడు అదిరిపోయినాం మేము.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.